సెలబ్రిటీల జాతకాలు చెబుతూ ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంటారు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి. అలాగే స్టార్ హీరోలు, హీరోయిన్లతోనూ పూజలు, పురస్కారాలు చేయిస్తుంటారు ఆయన. ఈ మధ్యన వేణుస్వామి చెబుతున్న జాతకాలు తప్పుతున్నాయి, విమర్శలు కూడా వస్తున్నాయి. నెట్టింట స్వామీజీపై ఓ రేంజ్లో ట్రోలింగ్ జరుగుతుంది. అయితే కొందరు సినిమా సెలబ్రిటీలు మాత్రం వేణుస్వామితో ప్రత్యేక పూజలు చేయించుకోవడానికి ఆసక్తి చూపిస్తూనే ఉన్నారు. స్టార్ హీరోలు, హీరోయిన్లు సైతం వేణుస్వామితో పూజలు చేయించుకుంటున్నారు. ఇప్పుడు ఈ జాబితాలో ప్రముఖ నటుడు, దర్శకుడు సముద్రఖని కూడా చేయించుకున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు వేణుస్వామి. పూజలకు సంబంధించిన వీడియోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఆయన, కామాఖ్య దేవాలయంలో ఈ రోజు స్పెషల్ పూజ అనంతరం మహాప్రసాదంలో భాగంగా చేపల కూర, మటన్ కూరను ప్రసాదంగా తీసుకురావడం జరిగింది. ఈ రోజు కామాఖ్య దేవాలయంలో దర్శకులు, నటులు సముద్రఖని గారి పూజ కూడా చాలా వైభవంగా జరి జరిగింది అని రాసుకొచ్చారు. వేణుస్వామి షేర్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. దీనిని చూసిన నెటిజన్లు భిన్న రకాలుగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. చేపల కూర, మటన్ కూర ప్రసాదం అని చెప్పడంపై చాలా మంది నెటిజన్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపై కూడా ఈ వీడియోలో ఫుల్ ఫుల్ క్లారిటీ ఇచ్చారు వేణుస్వామి. ఈ రోజు కొండపైన కామాఖ్య దేవాలయంలో మానసాదేవి పూజ వారాహి నవరాత్రిలో భాగంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ నాలుగు రోజులు ప్రత్యేకమైన రోజులు. మానసాదేవి పూజ కాబట్టి ఫిష్ కర్రీ చేశారు. రెగ్యులర్గా ఇక్కడ మటన్ కర్రీ నైవేద్యంగా పెడుతుంటారు. మెయిన్ టెంపుల్ అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన మటన్ కూర దొరకడం అంటే భోగం అనే చెప్పాలి. ఇది సాధారణంగా బయటకు రాదు. మాకు అమ్మవారి దయ వల్ల సముద్రఖని గారి భాగ్యం ఉంది కాబట్టి, తినే యోగం ఉంది కాబట్టి ఇది లభించింది అని చెప్పుకొచ్చారు వేణుస్వామి.